హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని ఒక్కసారి మనసులో ధ్యానించుకొని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే కనుక, రేపే 10వ తారీఖు శుక్రవారం ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి. శుక్రవారంతో కలిసి వైకుంఠ ఏకాదశి వచ్చిన అమృతమైన గడియలు, అద్భుతమైన గడియలు. ఇటు ముక్కోటి ఏకాదశి అంటే శ్రీమన్నారాయణమూర్తికి చాలా చాలా ఇష్టం, విష్ణుమూర్తికి చాలా ప్రియమైనది. ఇక శుక్రవారం సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి చాలా ఇష్టం. ఇలా అయ్యవారికి అమ్మవారికి కలిసిన రోజు అన్నది రేపు. ఎన్నో ఏళ్లకు కానీ ఒక్కసారి ఇలాంటి కాంబినేషన్ అస్సలు రాదండి. శుక్రవారంతో కలిసి ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి వచ్చిందంటే నిజంగా చాలా చాలా అద్భుత గడియలు అని చెప్పచ్చు. మనం ఏదనుకుంటే అది జరిగి తీరుతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. మనం కటిక పేదవాళ్ళు కూడా కుబేరులుగా మారటానికి చాలా అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే మనం నార్మల్గా శుక్రవారం వచ్చి లక్ష్మీ అమ్మవారిని పూజ చేసుకుంటూ ఉంటాం. ఇక శనివారం వచ్చి శ్రీమన్నారాయణమూర్తి, విష్ణుమూర్తిని మనం పూజ చేసుకుంటూ ఉంటాం కదా. ఇలా శుక్రవారం మనం పూజ చేసినప్పుడే సిరి సంపదలు మనకు కురిపిస్తున్నప్పుడు శ్రీ మహాలక్ష్మి అమ్మవారు ఇక అయ్యవారితో కలిపి ఇద్దరిని ఒక చోట పెట్టి పూజ చేస్తే ఎంతటి అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇంకెంతగా మన ఇంట్లో సిరి సంపదలు, ధనవర్షం, కనకవర్షం అన్నది కురిపిస్తారు. మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటారు. నార్మల్గా ఏంటంటే లక్ష్మీదేవి, శ్రీమన్నారాయణుడు, విష్ణుమూర్తి ఇద్దరు ఒకరిని వదిలి ఒకరు ఉండలేరు ఎక్కువ రోజులు. కాబట్టి ఒక్కొక్కరిని విడివిడిగా పూజ చెయ్యటం కంటే ఇద్దరిని కలిపి మనం పూజ చేసామనుకోండి, ఇద్దరు ఒక్క చోటే ఉంటే ఆ ఇద్దరి అనుగ్రహం, ఆ ఇద్దరి ప్రేమ, ఆ ఇద్దరి అన్యోన్యత వల్ల మన మీద వాళ్ళ చల్లని కరుణ ఇంకా ఎక్కువగా ఉంటుంది. వారి అనుగ్రహం ఇంకా ఎక్కువగా ఉంటుంది మన మీద. మన ఇంట్లో శాశ్వతంగా తిష్ట వేసుకుని కూర్చుండిపోతారు. అంతటి అద్భుతమైన రోజు రేపు ముక్కోటి ఏకాదశి శుక్రవారంతో కలిసి వచ్చిన రోజు. ఈ రోజున ఏం చెయ్యాలి? మీరు 5 రూపాయల బిళ్ళతో మీకు 5 కోట్ల అప్పు ఉన్నా కూడా ఇట్టే తీర్చేసుకోవచ్చు, చిటికెలో తీర్చేసుకోవచ్చు. తీరే మార్గాలు కనిపిస్తాయి, అప్పు తీరే దారులు కనిపిస్తాయి, మీకు ఎలా తీర్చాలి అన్న ఆలోచనలు వస్తాయి. డబ్బు కూడా మీకు అప్పు తీర్చటానికి అంతలా చేతికి అందుతుంది. అలాంటి అద్భుతమైన రోజు. అప్పులు అంటే సహజంగా మార్నింగ్ నిద్ర లేవగానే మనం ఏ అప్పుల వాడి మీదకొస్తాడు అని అనిపిస్తుంది. ఏ కాలింగ్ బెల్ మోగినా ఏ అప్పుల వాడు వచ్చాడని భయం వేస్తుంది. ఫోన్ రింగ్ అయినా కూడా అప్పుల వాళ్ళేమని గుండె గుబేలంటుంది. ఎక్కడైనా బయటకు వెళ్ళినప్పుడు కూడా ఎవరినైనా చూస్తే వీటి దగ్గర నేను అప్పు చేశాను కదా, ఎలా తీర్చాలి, ఇక్కడ రోడ్లో నిలబెట్టి అడిగేస్తాడా అంటూ మనం కొంచెం వెనకంజ వేస్తాం.
అప్పుడు ఎలా ఉంటుందంటే ఈ అప్పు అనేది మనకి మానసిక ఒత్తిడిని తీసుకొస్తుంది. మన ఆలోచనలు కూడా చాలా చెడుగా మారటానికి అవకాశం ఉంటుంది. ఏదైనా చేసి సరే, ఏ మోసం చేసో, చెడు దారిలో వెళ్ళో, ఎలాగో ఒకలాగా ఈ డబ్బును నేను సంపాదించి వీళ్ళకిచ్చేయాలి. ఎందుకంటే ఈ అప్పుల నుంచి విరగడవ్వాలి నేను. వీళ్ళ పోరు పడలేకున్నాను. అది మోసమైనా కానీ, అన్యాయమైనా కావచ్చు, అక్రమైనా కావచ్చు, ఎట్లాగైనా డబ్బులు సంపాదించి వాళ్ళకిచ్చేసి నేను ప్రశాంతంగా ఉండాలి అనిపిస్తుంది. అంటే ఈ డబ్బు కూడా వాళ్ళకి సంపాదన తక్కువగా రావటం, ఇంట్లో ఖర్చులు ఎక్కువగా ఉండటం, కుటుంబ పోషణకు అర్జెంటుగా పిల్లలకి స్కూల్ ఫీజు కట్టాలి, లేదా పిల్లల పెళ్ళిళ్ళ కోసం, లేదా పిల్లలకి ఏదైనా మంచి ఉద్యోగాలు కావాలన్నప్పుడు అక్కడ లంచాలుగా ఇవ్వటానికో, లేదా బిజినెస్ మొదలు పెట్టడానికో, లేదా సడన్గా ఇంట్లో ఎవరికో హెల్త్ అప్సెట్ అయిపోతుంది. అప్పుడు ఒక 50,000 1,00,000 కావాల్సి వస్తుంది. ఆ సమయంలో చేతికి అందదు. 10,000 అందటం కూడా ఒక్కొక్కసారి చాలా కష్టం అయిపోతుంటుంది. ఇట్లా పరిస్థితులు ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఎవరి దగ్గర ఒకరి దగ్గర అప్పు తీసుకుని వస్తాం. ఎందుకంటే ఈ క్షణం మనకు ఆ డబ్బు ఉంటేనే మనం ఆ పరిస్థితి నుంచి, ఆ ప్రమాదం నుంచి మనం బయటపడగలం. అలాంటప్పుడు దిక్కుతోచని స్థితిలో అప్పు తీసుకొస్తాం. అది చెయ్యి బదులుగా ఎవరు ఇవ్వట్లేదు ఇప్పుడు. వడ్డీకే ఇస్తున్నారు. వడ్డీ ఇస్తామంటే ఇస్తున్నారు. ఇక ఇక్కడేమవుతుందంటే అసలు కంటే కూడా వడ్డీనే ఎక్కువ కడుతూ వస్తుంటారు. ఏళ్ల తరబడి వడ్డీ కట్టి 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 అలసిపోతారు. అసలైన అమౌంట్ అక్కడ అలా నిలిచిపోతుంది. కానీ వడ్డీ మాత్రం అసలైన అమౌంట్ కంటే ఎక్కువ పే చేసింటారు, కట్టేసింటారు వాళ్ళకు మీరు నెల నెల కూడా. కొంతమంది అయితే జీవితాంతం కట్టిన అప్పులు తెగవు. కొన్ని సమయాల్లో తీసుకున్న అప్పులు అవి తీరవు. అందుకే అప్పు తీసుకోవటానికి కూడా ఒక మంచి సమయము, సందర్భము అన్నది ఉండాలి. ఇలా అప్పులు ఎక్కువైపోయినప్పుడు ఏమైపోతుంది? చెడు ఆలోచనలు వస్తాయి. కొంతమంది సూసైడ్ దాకా కూడా వెళ్ళిపోతారు, ఎక్కువ ఒత్తిడి చేస్తే అప్పుల వాళ్ళు. ఇలా ఉన్నప్పుడు ఏం చేస్తారు అంటే, మీకు వెంటనే అర్జెంటుగా డబ్బు అందాలి, ఈ అప్పుల నుంచి మీరు వెంటనే బయటపడాలి, మనశ్శాంతి లేకుండా పోతోంది, అప్పులన్నీ తీర్చేసుకుంటే వచ్చిన దాంట్లో 3 పూటలకు ఒక్క పూటైనా తిని ప్రశాంతంగా ఉంటాం అని కోరుకుంటూ ఉంటారు. అలాంటప్పుడు ఏం చేస్తారు అంటే, రేపు ఏకాదశి రోజు, శుక్రవారం రోజు పొద్దున్నే లేచి స్నానం చేయండి. స్నానం చేసుకుని మీ ఇంట్లో లక్ష్మీనారాయణ ఫోటో ఉంటే ఖచ్చితంగా లక్ష్మీనారాయణ ఇద్దరూ ఉన్న ఫోటోకి ఈ పూజ చేయాలి. ఎందుకంటే ఇద్దరి అనుగ్రహం మనకు కావాలి కాబట్టి. అలా ఉంటే చక్కగా ఆ పటాన్ని శుభ్రం చేసి పసుపు, కుంకుమ, గంధం బొట్లు పెట్టుకొని పువ్వులతో అలంకరించుకొని ఇక దీపారాధన చేసుకోండి. అలా చేసుకున్నాక మీరు ఏం చేస్తారు అంటే, కొద్దిగా పసుపు జీలకర్ర, ఇంక తర్వాత తులసి ఆకులు. ఈ మూడింటిని కూడా కొద్ది నీళ్ళల్లో వేయండి. కొన్ని ఆ నీళ్ళల్లో వేశాక ఆ నీళ్లను ఇంటి గుమ్మం ముందు చిలకరించండి, చల్లండి. అంటే ఇల్లు వాకిలి అంతా శుభ్రం చేసుకుంటారు కదా! ఉదయం లేవగానే ఇల్లు వాకిలి శుభ్రం చేసేసి స్నానం చేశాక ముగ్గులు అవి పెట్టేశాక ఆ తరువాత కొన్ని నీళ్ళల్లో పసుపు, జీలకర్ర, కుదిరితే తులసి ఆకులు మూడింటిని వేసి గుమ్మం ముందు చల్లండి. దీని వలన ఖచ్చితంగా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టడానికి మీరు ఆహ్వానిస్తున్నారు అమ్మని. అమ్మని అలాగే అయ్యవారిని ఇద్దరిని ఆహ్వానిస్తున్నారు మీరు. పసుపుకి, జీలకర్రకి, తులసి ఆకులకి చాలా శక్తి అన్నది ఉంటుంది. అలా చేశాక మీరు మళ్ళీ లోపలికి వచ్చాక ఇక్కడ లక్ష్మీనారాయణల పటానికి బొట్లు పువ్వులతో అలంకరించుకుని దీపారాధన చేసుకోండి. ఆ తర్వాత ఏం చేస్తారంటే 2 5 రూపాయల బిళ్ళల్ని తీసుకోండి. ఆ 5 రూపాయల బిళ్ళల్ని ముందుగా పాలతో కడగండి. ఆ తర్వాత నీళ్లతో కడగండి. తర్వాత శుభ్రంగా తుడచండి. ఇక ఆ తర్వాత ఒక చిన్న గిన్నెలో, ఒక చిన్న బౌల్లో ఏం చేస్తారు అంటే పసుపును పేస్ట్ లాగా కలపండి. కొద్దిగా నీళ్లు వేసి పేస్టులా కలపండి. ఈ పసుపు కూడా దేవుడి రూములో దేవుడి ముందు ఉన్న పసుపునే వాడాలి. మనం వంటల్లో వాడే పసుపు వాడాము అంటే 100% రిజల్ట్ అన్నది రాదు. ఇక దేవుడి దగ్గర కూడా పసుపు లేదు అనంటే కొత్త ప్యాకెట్ అయినా తెచ్చుకొని ఆ పసుపుతో చేయండి. ఇలా మీరు కొద్దిగా నీళ్లు వేసి పసుపుని పేస్టులా కలిపాక ఈ 5 రూపాయల బిళ్ళలు 2 ఉన్నాయి కదా, వాటిని ఏం చేస్తారంటే ఈ పసుపు పేస్టులో ముంచి పెట్టేసేయండి. అంటే పూర్తిగా పసుపు అంటేటట్టు పూర్తిగా మునగాలి 5 రూపాయల బిళ్ళలు. అలా పెట్టండి. అలా పెట్టి మీ సంకల్పం ఏదైతే ఉందో ఆ సంకల్పం చెప్పుకోండి. శ్రీమన్నారాయణకి, శ్రీ మహాలక్ష్మికి ఇద్దరికీ కూడా మీ సంకల్పం చెప్పుకోండి. మాకు ఇన్ని అప్పులున్నాయి, వెంటనే తీరిపోవాలి. ఈ అప్పులన్నీ తీరిపోతే ప్రశాంతంగా ఉంటాం. అప్పులు తీరటానికి అవసరమైన డబ్బు చేతికి అందాలి, లేదా దానికి మార్గం కనపడాలి. అలా మీరు ఏది కోరుకుంటున్నారో అది కోరుకోండి. అలా కోరుకున్నాక మీరు ఏం చేస్తారంటే ఈ పసుపులో కలిపిన పెట్టిన 5 రూపాయల బిళ్ళల్ని అలా ఆ రోజంతా వదిలేసేయండి. మీరు ఇది శుక్రవారం ఉదయాన్నే అయినా చేసుకోవచ్చు, శుక్రవారం సాయంకాలమైనా చేసుకోవచ్చు, ఎప్పుడైనా చేసుకోవచ్చు, రేపు రాత్రి లోపు. ఇలా మీరు ఎప్పుడు చేసినా కూడా ఇదే ప్రాసెస్ చెయ్యాలి. అలాగే ఈ 5 రూపాయల బిళ్ళల్ని ఆ పసుపు పేస్టులో ఒక నైట్ అంతా అలా వదిలేయాలి. ఆ 5 రూపాయల బిళ్ళలు ఆ పసుపులో ఉంటాయి కదా, అవి నైట్ అంతా అలా నిద్ర చెయ్యాలి.
అలా చేశాక మీరు మరుసటి రోజు ఏం చేసుకుంటారు అంటే ఉదయాన్నే చక్కగా వాటిని తీసేయండి. ఆ పసుపు కొంచెం పేస్టులా ఉన్నది కాస్త గట్టిపడుతుంది, పసుపు ఆరుతుంది కాబట్టి. ఇక బయట తీసాక ఆ పసుపుని ఈ చేతితో ఇట్లా రాలపండి, విదలగొట్టేయండి. అలా విదిలించేశాక ఏం చేస్తారు అంటే ఎవరికైనా దానంగా ఇచ్చేయండి. దానం అన్నది సకల దరిద్రాలని కూడా దూరం చేస్తుంది. లేదు మేము ఎవరికి దానం ఇవ్వలేము, వాళ్ళు తీసుకోరు అంటే చక్కగా వెళ్ళి దేవుడి హుండీలో వేసేయండి. అక్కడ దేవుడి హుండీలో వేస్తే ఇంకా భగవంతుడి అనుగ్రహం మీ మీద నిండుగా మెండుగా ఉంటుంది. మీరు ఇలా గనుక చేశారు అని అంటే ఖచ్చితంగా ఈ 5 రూపాయల బిళ్ళతో మీరు చేసే ఈ పరిహారంతో మీరు 5 తరాలు కూర్చొని తిన్నా కూడా తరగని ఆస్తి వస్తుంది. మీకు 5 కోట్లు ఉన్న అప్పు తీరిపోతుంది. 5 తరాలు కూర్చొని తిన్నా తరగని ఆస్తి వస్తుంది. 5 కోట్ల అప్పు ఉన్నా తీరిపోతుంది. అలాగే మీరు వడ్డీలకు తీసుకునే స్థాయి నుంచి మీరు ఎదుటి వాళ్లకు వడ్డీలకు ఇచ్చే స్థాయికి ఎదుగుతారు. ఇది మాత్రం 100కి 100% కూడా జరుగుతుందండి. ఇక రేపు ఏకాదశి కాబట్టి నాన్ వెజ్ అయితే తినరు ఎవరు. నాన్ వెజ్ తిని ఇది చెయ్యకూడదు. అలాగే ఇంకా పీరియడ్స్లో ఉన్నవాళ్ళు చెయ్యకూడదు. నార్మల్గా ఉన్నవాళ్ళు మాత్రమే చేసుకోవాలి. ఇక లేడీస్ ఎవరైనా పీరియడ్స్లో ఉంటే ఇంట్లో ఉంటారు కదా, పిల్లలు కానీ పెద్దలు ఎవరో వాళ్లకు మీరు చెప్పి చేయించండి, దూరంగా ఉండి పర్లేదు. ఇలా గనుక చేసుకున్నారు అంటే చాలా చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మార్పు రావటం మీరే గమనిస్తారు. ఇంకొకటి ఏంటంటే ఈ 5 రూపాయల బిళ్ళలు మనం బయటకు ఎందుకు పంపేస్తున్నామంటే నైట్ అంతా మన ఇంట్లో ఉన్నాయి. నైట్ అంతా ఇంట్లో ఉండటం వల్ల మనలో ఉన్న ఇంట్లో ఉన్న చెడుని, నెగిటివ్ ఎనర్జీని మొత్తాన్ని తీసి బయట పంపేస్తున్నాం ఆ రూపంలో. ఎప్పుడు చెడు అయితే వెళ్ళిపోతుందో అప్పుడు మంచి అన్నది ఇంట్లోకి ప్రవేశిస్తుంది, పాజిటివ్ అన్నది ప్రవేశిస్తుంది, లక్ష్మీ అనుగ్రహం అన్నది మన మీద ఉంటుంది. ఇక శుక్రవారం చెయ్యకూడని పనులు కొన్ని ఉన్నాయండి. శుక్రవారం పూట చెయ్యకూడని పనులు కొన్ని ఉన్నాయండి. కొంతమంది పాలలోకి తోడు కోసం పెరుగు అడుగుతూ ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా శుక్రవారం ఇవ్వకండి. అలాగే తాంబూలం వేసుకునే అలవాటు ఉన్న వాళ్ళు సున్నం అడుగుతూ ఉంటారు. సున్నం శ్రీ మహాలక్ష్మితో సమానం, సున్నం ఇవ్వకండి. అలాగే ఉప్పు, పసుపు, చింతపండు, చీపురు, చేట ఇలాంటివి శుక్రవారం ఎవరు అడిగినా కూడా ఇవ్వకండి మీరు. దీని వలన ఏమవుతుంది అంటే మన ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది శుక్రవారం పూట. ఇవన్నీ లక్ష్మీప్రదమైన వస్తువులు. ఎట్టి పరిస్థితుల్లో ఇవి శుక్రవారం రోజు ఎవ్వరికీ ఇవ్వకండి, వాళ్ళు ఎంత అడిగినా. అలాగే మీరు ఎవరి దగ్గర అప్పు కూడా తీసుకోకండి ఆ రోజు. మీరు శుక్రవారం రోజు అప్పు చేశారంటే అప్పు మళ్ళీ చేస్తూనే ఉంటారు. మీరు ఎవరికి ఇవ్వకండి. మీ దగ్గర ఉన్న లక్ష్మి వాళ్లకు వెళ్ళిపోతుంది.
ఇంకా మీకు ఎవరైనా ఇవ్వాల్సిన అమౌంట్ మీకిస్తాము అంటే అప్పుడు తీసుకోండి. ఆ అమౌంట్ తీసుకోండి. లక్ష్మి మీ ఇంటికి వస్తోంది అన్నట్టు. ఇట్లా కొన్ని చిన్న చిన్న ఇవి పాటిస్తే మనకు దరిద్రం అన్నదే రాకుండా మన ఇంట్లో ఎప్పుడు లక్ష్మీదేవి ఉండేటట్టు చూసుకోవచ్చండి. ప్రతి ఒక్కటి కూడా మన చేతుల్లో ఉంటుంది. మన ఇంట్లో ఉన్నది పోగొట్టుకోవాలన్నా, మనకు రప్పించుకోవాలన్నా మనం చేసే పనుల మీద, మన ప్రవర్తన మీద, మన ఆలోచనలు, మన మాటల మీద కూడా ఆధారపడి ఉంటుంది. మనం ఎప్పుడైతే మంచిని మాట్లాడుతూ, మంచిని కోరుతూ, మంచిని ఆలోచిస్తూ, మంచి చేస్తూ ఉంటామో అప్పుడు మనకు అంతా కూడా మంచి జరుగుతుంది. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నా అండి. కేవలం 2 5 రూపాయల బిళ్ళలతో మీకు 5 కోట్లు అప్పున్నా తీర్చేసుకొని 5 తరాలు కూర్చొని తిన్నా తరగని ఆస్తినైతే మీరు సంపాదించుకోండి ఈ ముక్కోటి ఏకాదశి రోజు. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.